మళ్ళీ ఒక పార్సల్ అయితే పట్టుకొని మీ ముందుకు వచ్చాను. ఏంటిది అనుకుంటున్నారా ఏంది ఇది? బెలూన్లు అయితే ఆర్డర్ పెట్టానండి. మా పిల్లల birthday వస్తుంది కదా, బెలూన్ డెకరేషన్ చేద్దామనేసి బెలూన్లు ఆర్డర్ పెట్టాను. బయట ఎక్కడ కొందామన్నా కానీ ఫుల్ రేట్లు ఉన్నాయి. ఇంకా నాకైతే తక్కువలో కనిపించింది మీషోలోనే. సరే ఇంకా ఆర్డర్ పెడదాం, మంచిగా వస్తే ఉంచుకుందాం, లేదంటే రిటర్న్ పెడదాం అనేసి అయితే ఆర్డర్ పెట్టాను. ఇవైతే నేను జంగిల్ థీమ్ కోసం ఆర్డర్ పెట్టాను. కాకపోతే థీమ్ బెలూన్స్ అయితే ఆర్డర్ పెట్టలేదు, ఆ కలర్లు ఉన్నాయి చూసుకున్నాను అంతే. దీంట్లోనే నాకైతే బటర్ఫ్లైస్ కూడా వచ్చాయి. అవి అయితే నేను పాప డెకరేషన్లో వాడతాను. ఇద్దరు పిల్లలది ఒకే రోజు birthday, సో అందుకనేసి నేను ఇంక ఇటు దాటు అటు ఇటు సెట్ చేసుకుంటూ అయితే మంచిగా డెకరేషన్ చేసుకోవచ్చు అని ఒక రెండు సెట్లు అయితే ఆర్డర్ పెట్టాను. ఇంకో సెట్ అయితే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. చూసారు కదా, దీంట్లో అయితే ఒక నూట యాభై రెండు వందల లోపే ఎన్ని ప్రొడక్ట్స్ ఇచ్చారో. వామ్మో ఏంది ఇవన్నీ అనుకున్నాను నేనైతే. చాలా మంచిగా ఇచ్చారు. మనకు డెకరేషన్ చేసుకోవడానికి ఎలాంటి ఇబ్బంది కాదు. ఇవన్నీ యూజ్ చేసుకొని అయితే మనం సింపుల్గా డెకరేట్ చేసుకోవచ్చు. సింపుల్ అండ్ యూనిక్గా ఉంటుంది డెకరేషన్ కూడా. నేను ఈ డెకరేషన్ వీడియో అయితే లాంగ్ వీడియోలో పోస్ట్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కింద ట్యాగ్ చేస్తాను, వెళ్ళి చూడండి. ఇంకా ఇంత మంచిగా ఇచ్చినప్పుడు మనం ఎందుకు రిటర్న్ పెడతాం?